కొంచెం వెనక్కి రండి అన్న. కొంచెం బ్యాక్ సైడ్ జరుగు.
Ravishankar ji.
అన్న ఇటు చూడండి.
I request Shri Ravi Shankar ji, Officer Alimco, to hand over this tricycle and
ఒక్క glass.
now I request Suryakant Raut sir.
Sanjay sir. అద్దాలు తీసి.
Right sir. Sir ఇటు చూడండి.
I request please gather again.
మేము ఇచ్చిన, మేము రెగ్యులర్ ఇచ్చేవాళ్ళం కదా.
I request Sanjay Singh sir.
Sir. Right sir.
Second, I request Ram Mohan Rao sir to please hand over this tricycle and helmet to the Mr. Chiranjeevi.
आपको distance
2 రెండు వైపు.
మన దగ్గర చేసినప్పుడు బాలలత మేడం పిలిపించాం కదా యూట్యూబ్లో.
సంజయ్ సింగ్ గారు, నాగేశ్వరరావు గారు, my Venkatadri గారు and my HAOA officials, other dignitaries, COP, DGM HR. ఇది ఒక పెద్ద అకేషన్ మాకు. ఎందుకంటే హెచ్ఏఎల్ గురించి మీకు ఎంత తెలుసు అనేది డౌట్ నాకు. హెచ్ఏఎల్లో ఏంటంటే హెలికాప్టర్స్ మీరు పైన చూస్తూ ఉంటారు. హెలికాప్టర్స్ మేము తయారు చేస్తాం, కంపెనీ తయారు చేస్తాం. ఎయిర్ క్రాఫ్ట్స్ హెచ్ఏఎల్ తయారు చేస్తుంది. సో అటువంటి పెద్ద కంపెనీ ఇది. ఓకే, 20 కంపెనీలు ఇటువంటివి ఉన్నాయి హెచ్ఏఎల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో. కొన్ని ఒకటి హైదరాబాద్లో ఉంది, ఒకటి లక్నోలో ఉంది, ఒక బెంగళూరులో ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి ఇవి. మొత్తం మా ఇంజనీర్సే మొత్తం ఎయిర్ క్రాఫ్ట్లు, హెలికాప్టర్స్ డిజైన్ చేసి తయారు చేస్తాం. సో మీరు పైకి చూస్తుంటారు ఎంత ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయో. ఇందులో డిఫెన్స్ కంపెనీలో ఫస్ట్ కంపెనీ అన్నమాట, మహారత్న స్టేటస్ వచ్చిన కంపెనీ. దానికి తోడుగా మా మేనేజ్మెంట్ తరఫున ఆల్వేస్ ఏమనుకుంటామంటే, ఓకే, ప్రాఫిట్స్తో పాటు మన సొసైటీకి కూడా అన్ని విధాలుగా సహాయం చేయాలనేది మా ఉద్దేశం. దాని ప్రకారమే మెడికల్ సైడు చాలా ఎక్విప్మెంట్ కొనిస్తూ ఉంటాం, crores of rupees. Medical centers కట్టించాం, స్కూల్స్, పిల్లలకి స్కూల్స్ మొత్తం బిల్డింగ్ అంతా కట్టించి ఇచ్చాం, కంప్యూటర్ సెంటర్స్ పెట్టించాం. ఇది ఒక చాలా పెద్ద గొప్ప విషయం మాకు. ఎందుకంటే మీరు ఫ్రీగా నడవలేని పరిస్థితి, బట్ మీరు రేపు ఇలా వెళ్తూ ఉంటే మాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. మేము ఇచ్చిన వెహికల్స్ మీరు ఆనందంగా దీనికి ఖర్చు పెడుతున్నాం. ఇవి కాకుండా 500 ఇటువంటివి రేపు మచిలీపట్నంలో ఈ నెలాఖరికి ఇవ్వబోతున్నాం అన్నమాట అందరూ కూడా. ఓకే, అది కాకుండా మీరు ఇప్పుడు ఈ పొజిషన్ అది ఏంటి మేము ఇలా ఉండిపోయామనే ఆలోచన మీకు ఉండకూడదు. ఇప్పుడు మా కొలీగ్ చెప్పినట్టుగా మొన్ననే నేను ఈ డిసేబుల్డ్ డే అని చెప్పి చేసినప్పుడు నేను అంటున్నాను, ఇప్పుడు ఏంటి అందరికీ కావాల్సింది కాళ్ళు చేతులు కాదు, బ్రెయిన్. మీరు హాయిగా ఈ ట్రైసికల్లో కూర్చుని మొత్తం దునియాని నడిపించవచ్చు కదా. టెక్నాలజీ ఆ రకంగా వచ్చింది. సో మీరు ఆలోచనతో చాలా చాలా గొప్ప విషయాలు చేయొచ్చు. గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది ఇటువంటి వాళ్ళు ఉన్నారు మీరు చూస్తే హిస్టరీలోని. సో పూర్తి కూడా యుద్ధాలు కూడా జరుగుతాయి ఎలక్ట్రానిక్. ఓకే, సో అందుచేత మీరు ఏమీ ఫీల్ అవ్వకుండా ఇది ఇచ్చింది ఒక మంచి అకేషన్లో మేము ఇస్తున్నాం. దీంతో మీకు హెల్త్ ఇంకా బాగుండాలి, అన్ని విధాలా మీరు ముందుకు రావాలి, హెచ్ఏఎల్ పేరు కూడా ముందుకు తీసుకురావాలి. మీరందరూ వచ్చి ఇక్కడ చేసినందుకు అందరికీ నమస్కారం.